దేవుని వాక్యము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధమైన దేవుని యొక్క వచనాలను లేక దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి దావీదు రాసిన కీర్తనలు గ్రంథం 34వ కీర్తన 11వ వచనం.
పిల్లలారా, అందరూ వచ్చి నా మాట వినండి. యెహోవా యొక్క భయభక్తులు మీకు నేర్పెదను.
చదవబడిన పరిశుద్ధమైన వచనాన్ని దేవుడు మన యొక్క వినికిడిలో దీవించి ఫలింప చేయునుగాక. ఆమేన్. నేటి ఉదయకాలమందు దేవుని ఆరాధించడానికి చేరియున్న దేవుని బిడ్డలైన మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు నామములో ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దావీదు రాసిన కీర్తనలు గ్రంథము నుండి 34వ కీర్తన 11వ వచనం, the Psalms chapter 34 verse 11. So ఈరోజు మనము యొక్క లేఖన పాఠ్య భాగం ఆధారముగా మనము వినబోచున్నటువంటి అంశము ఏదనగా, ఫలించెడి కొమ్మగా ఉన్నావా అని. ఫలించెడి కొమ్మగా నీవు ఉన్నావా అన్నటువంటి అంశము ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాం. ఇంట్రడక్షన్స్లో అలాగే ఉపోద్ఘాతములో ఈ యొక్క 34వ కీర్తనను మనం గమనిస్తున్నట్లయితే అక్కడ పై భాగములో రాయబడిన చిన్న చిన్న అక్షరాలతో రాయబడినటువంటి మాటలను మనం గమనిద్దాం. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన అని మనం చూస్తూ ఉన్నాం. ఈ భాగం ఎక్కడ ఉన్నది అని అంటే మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయము మొదటి నుండి 15 వచనాలు లేక మొదటి నుండి 20 వచనాల వరకు ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. తన జీవితంలో సంభవించిన సంఘటనలు జ్ఞాపకము చేసుకొని ఇప్పుడు ఆయన యొక్క 34వ కీర్తనను ఆయన రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఎవరికి రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు అని అంటే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమనగా, తన యొక్క స్నేహితులకు, తన యొక్క కుటుంబీకులకు, తనతో పాటున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు, అలాగనే సంబోధిస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఆయన పలుకుచూ ఉన్నాడు. ఏమంచూ ఉన్నాడు అంటే 34వ కీర్తన 11వ వచనాన్ని మరొకసారి మనం చదువుకున్నట్లయితే, పిల్లల్లారా అనే మాటను అతడు సంబోధిస్తూ ఉన్నాడు. పిల్లల్లారా, మీరు వచ్చి నా మాట వినుడి అని అంటూ ఉన్నాడు. అంటే అక్కడ పిల్లలున్నారా? వారి పిల్లలా? కాదు పిల్లలారా. అంటే అక్కడ దావీదు ఆధ్యాత్మిక జీవితములో సంబోధిస్తూ ఈ మాటను ఆయన పలుకుచూ ఉన్నాడు, పిల్లల్లారా అని. సో మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను అంటూ ఉన్నాడు. అంటే పిల్లల్లారా, మీరు నా దగ్గరికి రండి, నేను చెప్పే మాటలు మీరు వినండి, యెహోవా యందు మీరు ఏ విధముగా భయభక్తులు కలిగి ఉండాలో ఆ భయభక్తుల విషయాన్ని గురించి నేను మీకు నేర్పుతాను అని అంటూ ఉన్నాడు. ఎందుకు? దేవుని యందు భయభక్తులు ఉండటం వారికి తెలియదా? దేవుని యందు నమ్మకం ఉంచటం వారికి తెలియదా? దేవుణ్ణి వెంబడించటం వారికి తెలియదా? దేవుణ్ణి ప్రేమించటం వారికి తెలియదా? పితరులు చెప్పిన దేవుని యొక్క మాటలు వారు గుర్తించుకుంటూ వారికి తెలియదా? అంటే వారి యొక్క జీవిత ప్రయాణాలు ఇవన్నీ కూడా వారు మర్చిపోయారు. కనుక మరొకసారి దేవుడు ఎలాంటి వాడు, దేవుడు ఎలాంటి గొప్ప లక్షణాలు కలిగిన వాడు, దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క ప్రేమను మరొకసారి తన యొక్క జీవితం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు నేను అబీమెలెకు రాజు దగ్గర నుండి తప్పింపబడ్డాను? ఎందుకు దేవుడు నా ప్రాణాలను కాపాడి ఉన్నాడు? ఎందుకు నన్ను దేవుడు సజీవ సంఖ్యలో ఉంచాడు అన్న మాటల యొక్క వివరణను ఇక్కడ ఆయన ఇస్తూ ఉన్నట్లుగా దేవుడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు 34వ కీర్తనలోనికి వచ్చానంటూ ఉన్నాడు, పిల్లల్లారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు మీరు ఏ విధముగా భయభక్తులు కలిగి ఉండాలో నా జీవితం ద్వారా మీకందరికీ కూడా నేర్పిస్తాను అంటూ ఉన్నాడు. సామెతలు గ్రంథం, the book of Proverbs chapter 9 verse 10 మనం చదువుకుందాం. సామెతలు గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఏంటండి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. సో యెహోవా యందు మీరు భయభక్తులు కలిగి ఉంటే అది మీలో ఉన్న జ్ఞానానికి అది మూలమై ఉన్నది. అలాగనే పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. పరిశుద్ధ దేవుని గూర్చిన చక్కని మాట సొలొమోను గారు రాస్తూ ఉన్నారు. పరిశుద్ధ దేవుని గూర్చిన అనగా మన దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆ దేవుని గూర్చినటువంటి జ్ఞానం ఎంత పవిత్రమైనది, ఎంత విలువైనది, ఎంత శ్రేష్టకరమైనది, ఎంత యోగ్యమైనది తెలుసా? సో ఇట్టి పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క జ్ఞానం ఎవరికి అనగా మనందరికీ కూడా ఆధారమై ఉన్నది అంటూ ఉన్నాడు. కొన్నిసార్లు మన పిల్లలతో మనం మాట్లాడుతూ గద్దిస్తూ తిడుతూ ఉంటాం, రే వారిని చూసి నేర్చుకోరా, కనీసమైనమ్మా రే నీ ఫ్రెండ్ని చూసి నేర్చుకోవే, నీకు అన్నీ ఇస్తూ ఉన్నాను, నీ తలలో మట్టి ఉంది, సరిగా చదవు, కనీసం మనం వాళ్ళని అడుగు, నేర్చుకో, పాటించు అని మనం అంటూ ఉంటాం. ఎందుకు? ఆల్రెడీ వారు అలాంటి తెలివి జ్ఞాన లక్షణాల్లో ఆ చదువు పట్ల శ్రద్ధ కలిగి చదవాలని భయము భీతి వారిలో ఉంటుంది. నేను బాగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలని ఉంటుంది, వారు ప్రయాసపడుతూ ఉంటారు. ఆ సందర్భాల్లో మన పిల్లల్ని చూస్తే మనం కూడా ఇదే మాటలు మనము మాట్లాడుతూ మనం ఉంటాం. నేర్చుకో, నేర్చుకో, నేర్చుకో. ఇక్కడ దావీదు మహారాజు కూడా నేర్చుకోండి నా ప్రియులారా, చిన్న పిల్లలారా అని ఈ మాటలు అతడు సంబోధిస్తూ ఉన్నాడు. అలాగే నీ జ్ఞానం గురించి మనం చూసినట్లయితే 8వ వచనం, 9వ అధ్యాయము 8వ వచనం, 9వ వచనం
జ్ఞానము గల వానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానము పొందును.
ఏంటండి? జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. జ్ఞానము కలిగి మన దేవుడు కూడా చక్కని మాటలు ఎగ్జాంపుల్గా చెప్పారు. ఏమని? ఓ సోమరి, నీవు చీమ దగ్గరికి వెళ్ళి నీ నడతను నీవు నేర్చుకో అన్నాడు. సో మనిషి ఎంత గొప్పవాడు, మనిషి ఎంత జ్ఞానము కలిగిన వాడు, మనిషి ఎంత ఆయుష్ కాలం దేవుడిచ్చాడు, మనిషి దేవుని పోలికలలో సృష్టింపబడ్డాడు. అవునరే కాదంటారా? చీమలండి దేవుని పోలికలో ఉన్నాయా?
చీమలు దేవుని పోలికలో ఉన్నాయా? లేవు. కలుగునుగాక అన్నాడు, అంతే. కలిగేసి ప్రాకండి అన్నాడు, ప్రాకుతూ ఉన్నాయి. మీ ఆహారం సమకూర్చుకొని మీకేం కావాలో మీకు ఆల్రెడీ మీకు సిద్ధపరచు నేర్చుకుని చెప్పాడు, అంతే. వాటి తెలివి మనం తెలివి జ్ఞాపకం చేసుకుందాం. సో ఇప్పుడు ఏమంటున్నాడు? అల్పమైన జంతువులు, పురుగులు, అవి క్రిమి కీటకాలవి. సో వాటి దగ్గరికి వెళ్ళి నేర్చుకోమంటూ ఉన్నాడు. ఇక్కడ అంటూ ఉన్నాడు, జ్ఞానము గలవాన్ని గద్దింపగా జ్ఞానము గలవానికి ఉపదేశమును, జ్ఞానము గలవానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానమును పొందుకుంటాడు. జ్ఞానము కలిగిన వానికి బోధింపగా వాడు మరింత జ్ఞానమును పొందుకుంటాడు. ఈ జ్ఞానము కలిగిన వాడు ఎలాంటి వాడుగా? నీతిమంతుడు, పరిశుద్ధుడు గనుక అతనికి బోధ చేయగా వాడు దేవుని బోధన బట్టి, దేవుని మాటలను బట్టి జ్ఞానాభివృద్ధిని పొందుకుంటూ అతడు జీవిస్తాడు అని మనం చూస్తూ ఉన్నాం. అసలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం లాభం అండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఎవరికి మేలు? ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అది దేవుని బిడ్డలైనటువంటి వారికి మేలు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. సో దేవుని యందు భయము భక్తి మీరు కలిగి ఉండండి అంటూ ఉన్నాడు. సో ఇప్పుడు దావీదు ఏమంటూ ఉన్నాడు? నా చిన్న పిల్లలారా, నేను దేవుని యందు ఏ విధముగా భయభక్తులు కలిగి ఉన్నాను, ఏ విధముగా నేను దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చాను, నా జీవిత ప్రయాణాలలో నాకు సంభవించిన ప్రతి విధమైన పరిస్థితులలో నేను ఆయన వైపు చూస్తూ వచ్చాను. నా ఆలోచన ఆయన వైపే ఉన్నది, నా యొక్క జ్ఞానం ఆయన పైన ఆధారపడి ఉన్నది, నా తలంపులు ఆయన పైన ఆధారపడి ఉన్నవి. నాకు అనేక వారు అనేక రకాలుగా చెప్పిన ఎవరి మాటలు నేను వినలేదు, వారి మాటలకు నేను లోపడలేదు. ఎందుకనగా నన్ను బలపరచువాడు నా దేవుడు, నాకు బోధించేవాడు నా దేవుడు. నా సమస్య, నా కష్టము, నా నష్టము, నా వ్యాధి, నా బాధ, నా ఇబ్బందుల నుండి నాకు విడుదల కలిగించేవాడు నా దేవుడని గొప్ప నమ్మకము, గొప్ప విశ్వాసము కలిగి ఉన్నాడు గనుక ప్రియులారా, దావీదు ఏ వేటి వేటిని చంపివేశాడండి? చెప్పండి ఒకసారి. దావీదు వేటిని చంపివేశాడు? ఎలుగుబంటిని. ఎలుగుబంటి అంటే, సింహం అంటే అసలు కుక్క చూస్తేనే మనం భయపడతాం. కానీ సింహం ఎంత బలమైనదో, అంతటి బలమైన సింహాన్ని కూడా చీల్చి చెండాడే శక్తిని దావీదుకి ఇచ్చాడు అనంటే, ఎలుగుబంటిని కూడా కదా. ఒకసారి కర్ణాటక ప్రాంతంలో ఆ దేవుని యొక్క పరిచర్య చేసి ముగించుకొని 2 గంటల ప్రాంతములో మేము వస్తూ ఉండగా రోడ్డు మీద మా సైడు ఎలుగుబంటి పరిగెడుతూ వస్తుంది. నేను చూశాను, డ్రైవ్ చేస్తున్నటువంటి పాస్టర్ గారు తన అయ్యగారు, ఎలుగుబంటి మనతో పాటు సమానంగా పరిగెడుతూ ఉంది, తోలాలే మీరు ఇంకా ఆపకూడదు అని నేను గట్టిగా చెప్పి, నేను గట్టి గట్టిగా అరుస్తూ, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, దేవా కాపాడు ప్రభా, కాపాడు ప్రభా అని గట్టి గట్టిగా ఎలాగా బొబ్బులు పెట్టేస్తూ ఉన్న గట్టి కేకలు వేస్తూ ఉంటే అది చూస్తూ అరుస్తూ కాసేపు ముందుకు వచ్చి తల ఉంచుకున్నది వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, జంతువులను జయించే స్తోమత, శక్తి, బలము దేవుడు దావీదుకు ఇచ్చాడు గనుక మరి ఇంతటి కార్యాలు రుచి చూచినటువంటి దావీదు. అందుకని 34వ కీర్తన, 34వ కీర్తన 8వ వచనం, 8వ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయన ఆశ్రయించునోడు యెహోవా ఉత్తముడు. ఎప్పుడండి? ఎలుగుబంటి కనబడితే ఉత్తముడు, సింహం కనబడితే ఉత్తముడు, శత్రువులు కనబడితే ఉత్తముడు, వ్యాధులు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చిన ఉత్తముడు, శత్రువులు వచ్చి చంపుతున్న ఉత్తముడు అని దేవుని యందు అతను ఈ విధముగా విశ్వాసము కలిగి జీవిస్తూ ఉండగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం చూస్తున్నాం ప్రియులారా. 9వ వచనం అంటున్నాడు, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు మీరు ఉంచండి, ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీ కొదవలేదు. కేవలం ఈ భయభక్తి ఉంచితే చాలు, మీ కొరత లేదు అంటూ ఉన్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ భయము భక్తి లేదు గనక దావీదు మహారాజు తెలియజేస్తూ మాట్లాడుతున్నాడు, మీలో భక్తి లేదు, మీరు విశ్వాసము లేదు, మీలో నమ్మకము లేదు గనుక మరి మీకేంటి, మీకేం దేవుడు ఏం చేస్తాడు? మీ పట్ల ఏమి చేయడు. ఎవరైతే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటారు, అనగా నన్ను చూసి మీరు నేర్చుకోండి అని సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. సో భయము భక్తి దేవుని పట్ల ఉన్నట్లయితే మనమే రాజులము, మనమే రాణులము.
మన కుటుంబాల్లో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఉద్యోగం చేస్తున్న స్థలాల్లో కూడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇప్పుడు ఒకప్పుడు దావీదు రాజయ్యాడు. రాజుకైన సమస్యలు వచ్చినప్పుడు దేవుని కొరకు ఏ విధముగా ఈ రాజు జీవిస్తున్నాడో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి 34వ కీర్తన 11 వచనం అంటున్నాడు, పిల్లలారా అంటున్నాడు. ఇక్కడ మనం గమనిస్తే శరీరానికి సంబంధించిన విధముగా ఆయన మాట్లాడలేదు, కానీ ఆత్మకు సంబంధించినటువంటి బిడలగా ఆయన మాట్లాడుతూ అంటే ఏంటి? నేను దేవునికి కుమారును, నా ప్రాణము, నా ఆత్మ, నా శరీరము దేవునితో కలిసి ఉంది గనుక మీ యొక్క శరీర ప్రాణ ఆత్మ, మీ యొక్క శరీరము ప్రాణ ఆత్మ దేవునితో కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. సో అని ఈ రీతిగా దావీదు బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండట లాభం ఏంటి అని ఇంకొక విషయాన్ని మనం వస్తూ ఒక వాక్యం మనం చదువుకుందాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం. The book of Proverbs chapter 1 verse 7. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఏంటండి? ఇంకోసారి చదవాలి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానులు ఉపదేశం.
రైట్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమని మనం చూస్తూ ఉన్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దేవుని జ్ఞానాన్ని బట్టి మీకు ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుతాయి, దేవుడు తన బిడ్డలకు ఎలాంటి దీవెనలు ఇస్తాడు అనే విషయాన్ని మనం లేఖనాల ద్వారా మనం చూద్దాం. మొదటిగా దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు మేలు కలుగుతాయి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు అనేకమైన మేళ్లు చేస్తాడు. ఆ మేళ్ళేంటో మనం చూద్దాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనం ఇందాకే మనం చదువుకున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి అది మూలము అని మనం చూస్తూ ఉన్నాం. మూలము అనగా ఆరంభానికి ముఖ్యము అని మనం చూస్తూ ఉన్నాం. అనగా జీవితానికి ఆరంభం అని, జీవితానికి ఆరంభం.
ఎగ్జాంపుల్గా మనం గమనించినట్లయితే కొంతమంది మన పిల్లలను చూసి ఏమంటారంటే, మీ పిల్లలు ఏం చదువుకున్నారండి అని అంటారు. మా పిల్లలు ఇలాంటి డిగ్రీ చదువుకున్నారండి అంటారు. ఎస్, మీ పిల్లలు ఈ డిగ్రీ చదివారు కాబట్టే ఈరోజు స్థిరపడి ఈ విధమైన గొప్ప స్థితుల్లో వారు ఉన్నారు అన్నారు. అనగా స్థిరపడటానికి మూల కారణము చదువు అయితే, ఆ చదువుకు సంబంధించింది ఉద్యోగం కాబట్టి చదువు ఉద్యోగము రెండు కూడా జీవితానికి ఏంటంటే మూల ఆధారమై ఉంటుంది. రెండోదిగా ఎవరండి ఈమె, ఈ వ్యక్తి ఎవరంటే ఈయన మా అల్లుడండి, ఈమె మా కోళ్ళండి అంటూ ఉంటారు. అలాగండి, నేను వీరి గురించి విన్నానండి, మంచి కుటుంబంలో నుండి మీరు ఎన్నుకున్నారండి, అల్లుడుగా చేసుకున్నారు, కోళ్ళగా చేసుకున్నారు అని అంటారు. సో ఇప్పుడు ఆ రెండు కుటుంబాలకు ఈ ఇద్దరు బిడ్డలు మూలాధారమై ఉన్నారు. అలాగనే పురుషుడికి స్త్రీకి కూడా ఇద్దరు కూడా ఒకరికి ఒకరు మూలాధారమై ఉంటారు. మూలాధారమైనప్పుడు వారి యొక్క జీవితం ఎలాగ సాగుతూ ఉంటుందంటే దేవునితోనూ దేవుని ఆశీర్వాదములతో సాగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ విధముగా విషయాలు మనం ధ్యానిస్తూ మనం వెళ్తున్నట్లయితే జీవితానికి మూలాధారము ఏంటి అంటే, మరి ఎవరు ఆ యొక్క జీవితానికి మూలాధారాన్ని ఏ వ్యక్తి ఎవరిని కలిగి ఉన్నాడు, కలిగి ఉండటం వలన ఆయన యొక్క జీవితం ఏ విధముగా మార్చబడి ఉంది, ఆయన చేసిన కార్యాలు ఏంటి అని అక్కడక్కడ మనం ఎగ్జాంపుల్ రీతుల్లో మనం గమనిస్తూ మనం చదువుతూ ఉన్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథానికి మనం వెళదాం. మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం అంతటిలో కూడా ఉన్న విషయాలను మనం చూద్దాం. 3వ అధ్యాయము 2వ అధ్యాయం ఉన్న విషయాన్ని కూడా మనం చూద్దాం. ప్రియులారా, అన్నకు దేవుడు కుమారుని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత తీసుకొచ్చి దేవుని మందిరం ఇచ్చిపెట్టేశాడు. ఇచ్చిపెట్టిన తర్వాత దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, 3 సార్లు పిలిచాడు, 3 సార్లు దేవుడు మాట్లాడాడు. గమనించండి, తల్లి సమర్పించుకుంది, సమర్పణ బట్టి తల్లి కుమారుని తీసుకొచ్చి దేవుని మందిరములో విడిచిపెట్టింది. దేవుని మందిరములో బాలుడైన సమూయేలు ఉండగా దేవుడు బాలుడైన సమూయేలును చూసి జ్ఞానం ఇచ్చాడు. అలాగనే అక్కడ దేవుని సన్నిధి అని బాలుడు భయభక్తులతో ఎదుగుతూ వస్తూ ఉన్నాడు.
ఏలీ ప్రవక్త అంటూ ఉన్నాడు, సమూయేలు ఇది దేవుని మందిరము, సమూయేలు ఇక్కడ దేవుడు ప్రత్యక్షమవుతాడు, సమూయేలు దేవుడు నాతో కూడా మాట్లాడి ఉన్నాడు, కాబట్టి ఇది దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలం, మనం పరిశుద్ధముగా ఉండాలి అని చెప్తూ ఉండగా ఆయన మాటలు చిన్నతనములోని విని నేర్చుకొని అతడు పరిశుద్ధముగానే ఉంటూ ఉన్నాడు, పవిత్రముగానే జీవిస్తూ ఉన్నాడు. ఏ విధముగా దేవుని యందు భయము, భక్తి, పవిత్రత, యథార్థత, నమ్మకత్వము కలిగి జీవిస్తూ ఉండగా దేవుడు ప్రత్యక్షమయ్యి పిలిచాడు. దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. ఏలీ దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను పిలిచారా అన్నాడు. నిన్ను పిలవలేదే అన్నాడు. నన్ను మరోసారి పిలిచారా? నేను పిలవలేదే అన్నాడు. మూడోసారి వెళ్ళాడు. అయ్యా నన్ను పిలిచారా అన్నాడు. నేను పిలవలేదే. ఎప్పుడైతే మూడోసారి అని చెప్పగా వెంటనే ఈ మాటలన్నీ గమనించినటువంటి ఏలీ ప్రవక్త ఏమంటున్నాడు? ఈసారి కానీ పిలిస్తే చిత్తం ప్రభువా, ఇదిగో నీ దాసుడు ఆలకిస్తూ ఉన్నాడు, ఇదిగో మాట్లాడు చెప్పు ప్రభువా అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాగే మనము సమూయేలు గురించి వింటూ వస్తూ ఉన్నప్పుడు మనము మూడవ అధ్యాయము 20 వచనాన్ని మనం చదువుకుందాం. మూడవ